ఆహా, welcome back to Subhashini kitchen garden. నేనైతే గోబీ తయారు చేశానండి. అసలు చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం చేయటము. చాలా రుచికి కూడా చాలా రుచికరంగా ఉంది. ఇంత బాగా వచ్చిద్దని నేనైతే అనుకోలేదండి. ఎలా కుదురుద్దో ఏమోనని కొంచెమే చేశాను నేనైతే మాత్రం. ఇదే ఫస్ట్ టైం కదా, కుదురుద్దో కుదరదో, కుదరకపోతే మళ్ళీ ఎన్ని వేస్ట్ అవుతాయి అని చెప్పి కొంచెం చేశాను. అసలు చాలా బాగా వచ్చిందండి. మనం బయట తింటాం కదా గోబీ, అసలు సేమ్ అలాగనే ఉంది. నాకైతే దాని మీద ఇంకా ఇదే కొంచెం బాగుంది అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది. కొంచెమే కదా అని చెప్పి నేనైతే అన్నీ కొంచెం కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. నేనైతే ఒక టమోటా, ఒక ఎర్రగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, 3 తెల్ల ఉల్లిపాయలు అన్నీ తీసుకొని బాగా మిక్సీ చేసుకున్నాను. మిక్సీ బాగా మెత్తగా చేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను నేను. తర్వాత నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాన్ని దాంట్లో వేసి బాగా ఒక 15 నిమిషాల దాకా మగ్గనిచ్చాను. బాగా గ్యాస్ చిన్న మంటలో పెట్టాను. తర్వాత దాంట్లో సాల్ట్, కొంచెం కారం, గరం మసాలా, ఇంగవ, కొంచెం మెంతి పౌడర్ కూడా వేసుకున్నాను నేను. బాగా అయ్యింది. బాగా ఒక 15 నిమిషాల దాకా చిన్న మంట పెట్టి బాగా ఉడకనిచ్చాను. అలా బాగా ఉడికిన తర్వాత నేను ముందుగానే చేసి పెట్టుకున్నాను గోబీని, క్యాలీఫ్లవర్తో చేసి పెట్టుకున్నాను. దాన్ని కొంచెం సాస్ కూడా వేసాను నేను. సాస్ కూడా వేసాను, బాగా వచ్చింది. తర్వాత నేను ముందుగా చేసి పెట్టుకున్న గోబీని అంత దాంట్లో వేసానండి. నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను గోబీ. అది ఎలా చేసుకున్నానంటే, అది చేసుకునేందుకు కూడా కావాలంటే నేను మొన్న వీడియో పెట్టాను ఫుల్ దాన్ని చేసుకున్నది కూడా. కావాలంటే దాంట్లో చూడండి నేను ఎలా చేసుకున్నానో. అలా చేసుకొని అంత దీంట్లో కలుపుకున్నాను. ఇది వేసుకున్నాక కూడా ఒక 5 నిమిషాలు ఉంచాను. నేనైతే మంట అయితే లో ఫ్లేమ్లోనే ఉంచాను, చిన్నగానే. ఇలా బాగా ఉడికిన తర్వాత అంతం తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత అయితే నేనైతే మాత్రం దానికి ఆనియను, కొత్తిమీర సన్నగా తరుక్కొని అంత వాటిపైన వేసాను. అసలు అయితే టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బయట బజార్లో కొనేదాని మీద కూడా నాకు ఇదే రుచి బాగా అనిపించింది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. నేనైతే క్యాలీఫ్లవర్ అవైతే నేను ఇంట్లో పండించుకునేదేనండి. క్యాలీఫ్లవర్తోనే చేశాను గోబీ. నేను చాలా వరకు అయితే ఇంట్లో పండించుకున్న వాటితోనే నేను ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాను. నేనైతే రసాయన ఎరువులతో కాకుండా సేంద్రియ ఎరువులతోనే పండించుకుంటాను నా గార్డెన్లో వరకు.
వాటినే నేను ఇంట్లో కూడా ఎక్కువగా వాడుకుంటాను. ఇలా పెంచుకున్న దానివల్ల అయితే మాత్రం చాలా కూరగాయల ఖర్చు అయితే చాలా వరకు తగ్గుతుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. కుదిరితే అందరూ ఇలా పండించుకొని తినేదానికే చూడండి. నేను చేసిన గోబీనైతే ఇలా మేము బయట కూర్చొని తిన్నాము. మా పాప అయితే చాలా బాగుందని చెప్పి మొత్తం తినేసింది. మాది కూడా వేయించుకొని తినింది. చాలా బాగా అయితే వచ్చిందండి. మేము కూడా తిన్నాము. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. Okay friends, bye.